హాయ్ అండి అందరికీ. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారు. ఇదైతే శనివారం రోజు సాయంత్రం తీసిన వీడియో అండి. అంటే మినీ బ్లాగు. తొందర తొందరగా పని నుండి వచ్చేసాము. పని నుండి వచ్చేసి కొన్ని అయితే గిన్నెలు ఉంటే చెప్పాను కదండి ఒక వీడియోలో, గిన్నెలు అయితే బయట వేసి అలానే పడుకున్నాను అనమాట. లేచి చూసేసరికి వర్షం అయితే ఫుల్గా వస్తుంది. ఆ చీరలో ఉన్న బట్టలు అయితే సగం ఉతికినాయి అండి. మా పిల్లోడు తెలివిక తెలియక ఏం చేశాడంటే ఉతకని బట్టలలో కూడా ఉతికిన బట్టలు వేసేసాడు. ఇవన్నీ రేపు పొద్దున్న ఉతకాలండి. అయితే గిన్నెలు అయితే ఆ వానలోనే కొంచెం ఇంటి ముందు అయితే బండలు ఉన్నాయి కదండి, మా బాబు నీళ్లు తోడిస్తే నేనైతే గిన్నెలు అయితే మొత్తం తోమేశాను. చూసారా, ఇగో ఈ బండలు అయితే రీసెంట్గానే వేసామండి మేము. మా ఆయన గారికి వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో పాత ఇల్లు తీసేసి కొత్త ఇల్లు వేసుకున్నారంట. ఆ పాత బండలు ఏవో ఇస్తే రీసెంట్గానే ఇంటి ముందు అయితే మేము వేసుకున్నాము. అయినా చూడండి నీళ్ళు అయితే ఆగిపోతున్నాయి. అక్కడైతే అడుగు వేస్తే అడుగైతే కింద జారి కింద పడిపోతున్నాయి అనమాట. గిన్నెలు అయితే దోమేశాను. ఇగో చూడండి ఇవన్నీ మా కొత్తగా వేసుకున్న బండలు. అవైతే <clears throat> మేము నీళ్లు తోడుకునే వరలు అంటాం మేము. కొన్ని ఊర్లలో అయితే మా సిటీలో అయితే హైదరాబాద్లో వాటిని హౌస్ అంటారు, ఇక్కడైతే వరలు అంటారు. ఇదంతా బురదేనండి, కనిపిస్తుంది కదా. ఈ నాలుగు బండలు అయితే మా మామయ్య అయితే వేసాడు. మొత్తం దాకా వెళ్ళటానికి వాళ్ళ ఇంటి ముందు నీళ్ళు ఆగవండి, అవన్నీ మా ఇంటి ముందుకు వస్తాయి. ఎందుకంటే వాళ్ళు మట్టి పోపించుకున్నారు, వాళ్ళ ఇంటి వరకు వాళ్ళు మట్టి పోపించుకున్నారు. నా మా ఇంటి వరకు అయితే మా దగ్గర అంత అమౌంట్ లేక మేమైతే మట్టి పోపించుకోలేదు. అందుకే నీళ్ళు అయితే ఇక్కడ వచ్చేస్తున్నాయండి.